Double Ismart cinema గురించి కాసేపు పక్కన పెట్టేద్దాం. అసలు ఆ సినిమా గురించి చెప్పుకోవడమే శుద్ధ దండగా. ఈ Double Ismart సినిమా గురించి కాసేపు పక్కన పెడితే అసలు puri jagannadh గారు ఈ సినీ ఇండస్ట్రీలోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు? సూపర్ స్టార్ కృష్ణ గారితో సినిమా స్టార్ట్ అయ్యి కొంత నిర్మాణం కూడా జరుపుకొని కూడా ఎందుకు ఆ సినిమా ఆగిపోయింది? దర్శకుడిగా ఏమాత్రం అనుభవం లేకున్నా కూడా puri jagannadhకు pawan kalyan గారు ఎలా ఛాన్స్ ఇచ్చారు? badri సినిమా కథను pawan kalyan గారికి చెప్పేందుకు puri jagannadh పడిన తిప్పలేంటి? badri సినిమా కథలో క్లైమాక్స్ మార్చమని Pawan చెబితే puri చేసిన పనేంటి? ఆ సినిమా హిట్ అయినా కూడా పూరికి ఎందుకు మంచి పేరు రాలేదన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. puri jagannadh గారికి చిన్నప్పటి నుంచి సినిమాలంటే చాలా పిచ్చి. ఎలాగైనా డైరెక్టర్ అవ్వాలన్న కోరికతో సొంతూరు నుంచి హైదరాబాద్కు వచ్చేసి కృష్ణానగర్లో దిగిపోయిన రోజులవి. ముందుగా ఎవరైనా పేరున్న దర్శకుడి వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి ఆ తర్వాత దర్శకుడిగా మారిపోవాలన్నది puri jagannadh గారి ప్లాన్. అందుకే కృష్ణానగర్లో అడుగుపెట్టిన మరుసటి రోజే డైరెక్టర్ మురళీమోహన్ గారిని కలిశారు. మీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేయాలని ఉందంటూ కోరికను వెలుబుచ్చారు. దానికి ఆయన చెప్పిన విని puri jagannadh గారు విస్తుపోయారు. పని తెలియని నిన్ను పెట్టుకుని ట్రైనింగ్ ఇవ్వడానికి నాది ఇన్స్టిట్యూట్ కాదు, నా దగ్గరే కాదు, కాస్త పేరు గుర్తింపు వచ్చిన ఏ దర్శకుడి దగ్గరకు వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పేరున్న దర్శకుల దగ్గర ఛాన్స్ కోసం తిరిగి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎవరైనా అప్కమింగ్ డైరెక్టర్ దగ్గర చేరు, అక్కడ కూడా వీడు భవిష్యత్తులో డైరెక్టర్ అవుతాడు అనుకున్న అసిస్టెంట్ డైరెక్టర్తో స్నేహంగా ఉండు. వాడు డైరెక్టర్గా ఎదిగితే నీకు నెక్స్ట్ ఛాన్స్ నీదే అవుతుంది. నువ్వు ఎంచుకున్న పర్సన్ రాంగ్ అయితే అతను డైరెక్టర్ కాలేడు, జీవితంలో నువ్వు కూడా ఎప్పటికీ డైరెక్టర్ కాలేవు. కాబట్టి ఆలోచించి అడుగు వెయ్యి అని మురళీమోహన్ గారు సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చే మార్గాన్ని చెప్పారు. puri jagannadh గారికి అది గీతోపదేశంలాగా అనిపించింది. నో అనే నెగిటివ్ ఆన్సర్ను కూడా ఇంత సంస్కారవంతంగా చెప్పవచ్చా అని ఆయన కనిపించింది. ఇక ఎక్కడి నుంచి దర్శకుడు కాబోయే అసిస్టెంట్ డైరెక్టర్ కోసం puri jagannadh గారి అన్వేషణ ప్రారంభమైంది. కృష్ణానగర్లో puri రూమ్ పై పొజిషన్లో ఉత్తేజ్ ఉండేవాడు. అతనితో పరిచయం పెరిగింది. అప్పుడే శివ రిలీజ్ అవడంతో ram గోపాల్ వర్మ పూరికి తెగ నచ్చేశాడు. మెల్లిగా ఉత్తేజ్ ద్వారా ఆయన్ను కలిశారు. అప్పుడు హిందీ శివ ప్రారంభం కాబోతుంది. అసిస్టెంట్ డైరెక్టర్గా చేరతానని రాము గారిని అడిగారు puri. దానికైనా అసిస్టెంట్ డైరెక్టర్గా ఖాళీ లేదు, వేషం వేస్తావా అని అడిగారు. ఆ యూనిట్తో పరిచయం పెంచుకోవడం కోసం సరే చేస్తానంటూ puri ఓకే చెప్పారు. అలా హిందీ శివలో నాగార్జున ఫ్రెండ్స్ బ్యాచ్లో puri jagannadh గారు రాడ్లు బ్యాట్లు పట్టుకుని కనబడతారు. అలా ఆ యూనిట్లో అందరితో పరిచయాలు పెరిగాయి. అయితే వీళ్లలో త్వరగా దర్శకుడు అయ్యే లక్షణాలు ఎవరికా అని ఆలోచిస్తే కృష్ణవంశీ అని puri jagannadhకు అనిపించింది. స్వతహాగానే కృష్ణవంశీ గారు మంచి స్నేహ స్వభావి కావడంతో పూరితో బాగా చనువు ఏర్పడింది. puri ఊహించినట్టుగానే ఆ బ్యాచ్లో ముందుగా డైరెక్షన్ ఛాన్స్ వచ్చింది కృష్ణవంశీ గారికి. puri ఆల్రెడీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరడానికి ప్రయత్నిస్తున్నాడని ఆయనకు తెలుసు కాబట్టి ఓ రోజు పూరిని పిలిపించి అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తావా అని అడిగారు. చేస్తానంటూ puri ఎగిరిగంతేశాడు.
అలా మనీ మనీ అనే సినిమాకు కృష్ణవంశీ గారి దర్శకత్వంలో వర్మ కార్పొరేషన్లో అసిస్టెంట్ డైరెక్టర్గా puri పనిచేశారన్నమాట. అయితే మనీ సినిమాకు శివనాగేశ్వరరావు గారు డైరెక్టర్ కాబట్టి దాని సీక్వెల్ అయిన మనీ మనీకి కూడా ఆయన పేరే వేయాలని రాము గారు, కృష్ణవంశీ గారు అనుకున్నారు. అందుకే దర్శకుడిగా ఆయన పేరే ఉంటుంది. ఆ సంగతి పక్కన పెడితే అలా అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ ప్రారంభించిన పూరికి చాలా తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు వచ్చింది. వెంట వెంటనే గులాబీ, రంగీల చిత్రాలకు పనిచేశారు. అయితే అసిస్టెంట్ డైరెక్టర్గా సెట్లో ఉండటం కంటే ఎక్కువగా పబ్లిసిటీ అండ్ ప్రమోషన్ యాక్టివిటీని puri jagannadhకు అప్పగించేవారు. Puri Jagannadh పబ్లిసిటీ కాన్సెప్ట్స్ బాగుంటాయనే అభినందనలు తరచుగా వినిపిస్తూ ఉండేవి. గులాబీ చిత్రానికి వీడియో కెమెరాతో మేకింగ్ ఆఫ్ గులాబీ అనే కాన్సెప్ట్తో ఆన్ లొకేషన్ షూట్ చేసి ఫస్ట్ టైం ఆర్టిస్టులు లేకుండా వర్కింగ్ విజువల్స్ యాడ్స్ కట్ చేశాడు. అలాగే థియేటర్ల దగ్గర పబ్లిక్ ఒపీనియన్ తీసుకునే కాన్సెప్ట్ను ఫస్ట్ టైం స్టార్ట్ చేసింది puri jagannadh. వాటితో పాటు అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తూ ఉండగానే పూరికి టీవీ ఎపిసోడ్స్, సీరియల్స్ను డైరెక్ట్ చేసే ఛాన్సులు చాలా విపరీతంగా వచ్చేవి. అలా అసిస్టెంట్ డైరెక్టర్గా సినిమా రంగంలోనూ, డైరెక్టర్గా టీవీ రంగంలోనూ యమ బిజీ అయిపోయారు puri. టీవీ రంగంలో దాదాపుగా puri Jagannadh 200కు పైగా ఎపిసోడ్స్ను డైరెక్ట్ చేశారు. అయితే ఎప్పటికైనా డైరెక్టర్ అవ్వాలన్న కోరిక మాత్రం puri మనసులో మెదులుతూనే ఉండేది. Puri Jagannadh డైరెక్ట్ చేసిన ఒక టీవీ ఎపిసోడ్ను చూసి ఐబీకే మోహన్ అనే కొత్త నిర్మాత ఆయన డైరెక్షన్లో సినిమా చేస్తానని ముందుకు వచ్చాడు. అయితే అప్పటి యంగ్ హీరోలు ఎవరు కొత్త వాడి అయినా పూరితో చేయడానికి డేట్స్ ఇవ్వరు. అయితే కథ అనేది నచ్చితే మాత్రం కొత్త పాత అనే తేడా లేకుండా ఎవరి డైరెక్షన్లో చేయడానికైనా మన ఇండస్ట్రీలో ఎవరెడీగా ఉండే ఏకైక స్టార్ సూపర్ స్టార్ ఒకే ఒక్కరున్నారు. ఆయనే సూపర్ స్టార్ కృష్ణ గారు. Puri తయారు చేసుకున్న తిల్లానా అనే కథను ఆయనకు చెప్పారు. కృష్ణ గారికి కూడా విపరీతంగా నచ్చింది. వెంటనే ఓపెనింగ్ చేసి షూటింగ్ ప్రారంభించారు. అయితే నిర్మాతకున్న కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కారణంగా అది మొదట్లోనే ఆగిపోయింది. నిజానికి తొలి సినిమా అలా ఆగిపోతే ఎవరైనా తెగ బాధపడిపోతారు. కానీ puri మాత్రం పెద్దగా ఫీల్ అవ్వలేదు. మళ్ళీ కొంతకాలానికి ఆ ప్రొడ్యూసర్ వచ్చాడు, మళ్ళీ సినిమా అన్నాడు, మళ్ళీ ఆగిపోయింది. అలా కొంతకాలం గడిచిపోయింది. ఈసారి ప్రయత్నం అంటూ చేస్తే కనుక సక్సెస్ అయి తీరాలి అనుకుని ఓ మంచి కథను రెడీ చేసుకున్నాడు puri. అప్పటికి మంచి రైజింగ్ స్టార్ లాగా ఎదుగుతున్న హీరో Pawan Kalyan. ఆయనకు ఎలాగైనా కథ చెప్పి ఒప్పించాలని puri ఫిక్స్ అయిపోయాడు. అయితే Pawan అపాయింట్మెంట్ దొరకడం దుర్లభం. కథలు చెప్తామంటూ పూరిలాగా Pawan చుట్టూ తిరిగే వాళ్ళ సంఖ్యకు లెక్కే లేదు. అప్పుడే కెమెరామెన్ శ్యామ్ కే నాయుడు గుర్తుకొచ్చారు. నా పరిస్థితి ఇది అంటూ puri అసలు విషయాన్ని చెప్పేశాడు. అయితే Pawan Kalyan గారితో అపాయింట్మెంట్ అంటే నా వల్ల ఏ పని కాదు, అన్నయ్య ద్వారానే అది సాధ్యపడుతుంది అంటూ చోటాకే నాయుడికి puri jagannadhను పరిచయం చేశాడు. ఆయన ముందుగా కథ నాకు చెప్పండి, అది నాకు నచ్చితేనే ఆయనకు చెప్తాను, లేదంటే నా మాట పోతుంది అని చెప్పడంతో puri Jagannadh తెలివిగా ఆలోచించారు. Badri కథను ఒక కథలాగా నెరేట్ చేస్తే ఎవరికి నచ్చదని ఆయన ఫిక్స్ అయిపోయి ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం కథను చోటాకే నాయుడు గారికి చెప్పారు. ఆ కథ ఆయనకు బాగా నచ్చింది. వెంటనే Pawan Kalyanకు విషయం చెప్పారు చోటాకే నాయుడు. పెద్ద ఆయన ఎన్టీఆర్ లాగానే Pawan Kalyan కూడా తెల్లవారుజామున 3 గంటలకు puri jagannadhకు అపాయింట్మెంట్ ఇచ్చారు. సరేనని చెప్పిన టైంకి వెళ్తే మీకు అరగంట టైం ఇస్తున్నాను, అరగంటలో సబ్జెక్ట్ చెప్పాలి, నాకు డీటెయిల్గా చెప్పనవసరం లేదు అని Pawan ఒకటే మాటనే చెప్పేశారు.
సార్, ఇది డీటెయిల్డ్గా చెప్తేనే నచ్చే కథ సార్, అరగంటలో చెప్పడం కుదరదు అని puri jagannadh అంటే అయితే వద్దు అంటూ వెంటనే రిప్లై ఇచ్చారు pawan kalyan. అయితే ఒక పని చేద్దాం సార్, మీరు నాకు అరగంట టైం ఇచ్చారు కాబట్టి ఆ అరగంట వినండి, ఆ తర్వాత మీకు వినాలనిపిస్తే వినండి, లేదంటే ఎక్కడితో ఆపేసి వెళ్ళిపోతాను అని puri ఓ ఆప్షన్ చెప్పడంతో Pawan కూడా సరేనన్నాడు. సరే స్టార్ట్ చేయండి అనడంతో puri Badri cinema కథను చెప్పడం స్టార్ట్ చేశాడు. అరగంట గంట అయింది, గంట 2 గంటలైంది, 2 గంటలు కాస్త 4 గంటలైంది. చాలా బాగుంది అని షేక్ హ్యాండ్ ఇస్తూ, అవును చోటాకు నాయుడు చెప్పిన కథ ఇది కాదే అన్నారు pawan kalyan. అవును సార్, ఇది కాదు, మీ అపాయింట్మెంట్ సంపాదించడం కోసం తనకు నచ్చే కథ చెప్పాను, వింటానంటే అది కూడా చెప్తాను అన్నాడు puri jagannadh. అవసరం లేదు, నాకు ఇదే బాగా నచ్చింది, అయితే క్లైమాక్స్ బాగాలేదు, అది మార్చి తీసుకురండి అంటూ pawan kalyan మరో ఫిట్టింగ్ పెట్టాడు. సరే అని చెప్పి ఇంటికి వచ్చిన పూరిలో ఒకటే ఆలోచన, ఆ క్లైమాక్స్ బాగానే ఉంది కదా, ఎందుకు వద్దు అంటున్నాడు అని ఫీల్ అవుతూనే వారం రోజుల్లో రోజుకు ఒకటి చెప్పిన 7 వర్షన్ల క్లైమాక్స్ రాసుకొని puri మళ్ళీ వెళ్ళారు. చెప్పండి అన్నారు pawan kalyan గారు. puri చెప్పిన ఫైనల్ క్లైమాక్స్ విన్న తర్వాత, ఏంటి ఇది ఆల్రెడీ చెప్పేసిన క్లైమాక్సే కదా, మార్చుకు రమ్మన్నాను కదా, మార్చలేదా అన్నారు pawan kalyan గారు. లేదు సార్, మార్చలేదు, నేను 7 క్లైమాక్స్లు రాశాను, కానీ ఎందుకో నాకు వాటన్నిటికంటే ఇదే బాగా నచ్చింది, అందుకే మరలా అదే చెప్పాను అన్నాడు puri jagannadh. ఆ వెంటనే pawan kalyan నుంచి వచ్చిన రియాక్షన్ విని puri jagannadh అయితే షాక్ అయిపోయాడు. నేను చెప్పినట్టుగా క్లైమాక్స్ మార్చి ఉంటే ఈ సినిమాకు డైరెక్టర్గా మీరు ఉండేవారు కాదు అంటూ pawan kalyan తేల్చి చెప్పారు. అదేంటని అవాకవుతూ చూస్తే, అవును, ఒక రైటర్గా దర్శకుడిగా మీకు ఒక కన్విక్షన్తో వచ్చారు, నేను మార్చమని చెప్పినా మార్చలేదు అంటే అది మీ మీద మీకు ఉన్న నమ్మకాన్ని, మీ కథ మీద మీకు ఉన్న కన్విక్షన్స్తో తెలియజేస్తుంది. కీప్ it up అంటూ pawan kalyan puri jagannadhకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఆ మరుక్షణమే pawan kalyan ఫోన్ చేసి ఎవరినో అర్జెంటుగా రమ్మని చెప్పారు. ఆ వ్యక్తి అరగంటలో వచ్చారు. ఆయనకు పూరిని పరిచయం చేస్తూ, ఈయన పేరు puri jagannadh, నేను మీకు ఒక సినిమా చేయాలనుకుంటున్నాను, దానికి ఈయనే డైరెక్టర్, మిగిలిన అన్ని విషయాలు మీరు మాట్లాడుకోండి అన్నారు pawan kalyan. అలా puri jagannadhకు pawan kalyan పరిచయం చేసిన నిర్మాతే త్రివిక్రమరావు గారు. నిజానికి pawan kalyan తనకు సినిమా చేస్తారన్న విషయం త్రివిక్రమరావు గారికి కూడా తెలియదు. అంత పెద్ద క్రేజీ హీరో సడన్గా పిలిచి మరీ నేను మీకు సినిమా చేస్తున్నానని చెప్పడంతో ఆయనకు కూడా షాకింగ్ న్యూస్ అయింది. ఎంతోమంది నిర్మాతలు తనతో సినిమా చేయడానికి సిద్ధంగా ఉండగా అసలు తనని అప్రోచ్ కూడా అవని నిర్మాతకు సినిమా చేయడం ఏమిటి అని చాలామంది అనుకున్నారు. కానీ ఆ డౌటే సన్నిహితులు ఆయన వద్ద ప్రస్తావిస్తే వేరే కారణం అంటూ ఏమీ లేదు, అన్నయ్యతో కొండవీటి దొంగ సినిమా చేస్తున్నప్పుడు నేను షూటింగ్కి వెళ్తే నన్ను ఆయన చాలా బాగా రిసీవ్ చేసుకొని బాగా చూసుకున్నారు, అందుకే ఆయనకు సినిమా చేయాలనిపించింది అంటూ pawan kalyan గారు చెప్పుకొచ్చారు. అంటే ఎప్పుడో తను ఎంజాయ్ చేసిన చిన్న హాస్పిటాలిటీకి ఇంత పెద్ద ప్రతిఫలాన్ని ఇచ్చిన pawan kalyan గారిని చూసి అంతా విస్తుపోయారు. మొత్తానికి badri షూటింగ్ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మ్యూజిక్, సాంగ్స్, పిక్చరైజేషన్ నాకు వదిలే అన్నారు pawan kalyan. సరే అన్నారు puri. నిజానికి badri ఆడియోను అంత పెద్ద హిట్ చేసిన క్రెడిట్ pawan kalyan గారికే దక్కుతుంది. ఆ సినిమా రిలీజ్ అవటం, పెద్ద హిట్ అవ్వడం వంటి విషయాలన్నీ కూడా ప్రేక్షకులకు తెలిసిన విషయాలే. అయితే badri అంత పెద్ద హిట్ అయినప్పటికీ అది puri jagannadhకు ఏమాత్రం హెల్ప్ అవ్వలేదు.
Pawan Kalyan giant image Puri Jagannadh క్రెడిట్ను over shadow చేసింది. పెద్ద గీత ముందు చిన్న గీతలాగా అయింది puri jagannadh పరిస్థితి. ఆ తర్వాత జగపతి బాబుతో బాజీ సినిమా తీసినా కూడా ఇండస్ట్రీలో puri పేరు మారుమోగిపోలేదు. ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం, ఇడియట్ సినిమాలతోనే puri స్టామినా ఏంటో సినీ ఇండస్ట్రీకి తెలిసొచ్చింది. ఆ తర్వాత puri సినిమా ప్రయాణం అందరికీ తెలిసిన విషయమే. ఇదండి puri jagannadh సినీ ఇండస్ట్రీలో ఎలా ఎంట్రీ ఇచ్చారు, మొదటి సినిమా కోసం ఎంత కష్టపడ్డారు, కొత్త డైరెక్టరే అయినా pawan kalyan గారు puriకి ఎలా సినిమా ఛాన్స్ ఇచ్చారన్న విషయాల గురించిన వివరాలు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.